Welcome to Arun Geeks Telugu channel. నిజ జీవితంలో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మనం సక్సెస్ అవ్వడానికి ఎలా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో నేను చెప్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఇప్పటి వరకు మీరు తెలుసుకొని ఒక సింపుల్ సీక్రెట్ని నేను మీకు చెప్తాను. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది వర్క్ చేయాలి అంటే మేనిఫెస్టేషన్ ప్లస్ స్పిరిచువాలిటీ, ఇవి రెండు కలిస్తేనే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీ జీవితంలో వర్క్ చేస్తుంది. అది ఎలా అనేది నేను రుజువులతో సహా ఈ వీడియోలో మీకు నిరూపిస్తాను. అంతకంటే ముందు ఈ వీడియోని ఒకసారి పూర్తిగా చూడండి.
You know, India is a personally very important to the history of, of our company here. This is a story that I haven't told publicly and, and very few people know, but early on in, in our history, uh, when b- before things were really going well and we had hit a tough patch and a lot of people wanted to buy Facebook and, and thought we should sell the company, uh, I went and I, and I saw one of my mentors, Steve Jobs, and he told me that in order to reconnect with what I believed as the mission of the company, I should visit this temple that he had gone to uh, in India early on in his evolution of thinking about what he wanted Apple and his vision of the future to be. And so I went and I traveled uh, for, for almost a month, and seeing the, the people, uh, seeing how, how people connected, and having the opportunity to feel how much better the world could be if, if everyone had a stronger ability to connect, uh, reinforced for me the importance of, of what we were doing. And that is something that I've always remembered um, over the last ten years as, as uh, we built Facebook. So, um,
ఈ వీడియో చూశారు కదా, ఇందులో ఫేస్బుక్ ఫౌండర్ మార్క్ జుకర్బర్గ్. ఈరోజు ఫేస్బుక్ యొక్క యూజర్స్ దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ బిలియన్ పీపుల్ ఉన్నారు. ఫేస్బుక్ యొక్క నెట్వర్త్ కనుక మనం చూస్తే ఇండియన్ కరెన్సీలో డెబ్బై ఐదు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. ఈ యొక్క కంపెనీ ఇంత గొప్ప స్థాయికి ఎదగడానికి గల కారణం ఏంటి అంటే, తను ఏదైతే ఫేస్బుక్ని ఒక గొప్ప వ్యాపారంగా మలిచాడో, అలా వ్యాపారంగా మలిచే ముందు ఆయన ఒకరి సలహా తీసుకున్నాడు. Steve Jobs, Apple company C E O. ఆయన ఇచ్చిన సలహా ఏంటి అంటే, నీ వ్యాపారం అభివృద్ధి చెందాలి అంటే, నీవు అనుకున్నది సక్సెస్ అవ్వాలి అంటే మొదటగా నీవు భారతదేశానికి వెళ్ళి అక్కడున్న ఆధ్యాత్మిక కేంద్రాలను సందర్శించు అని చెప్పాడు. అదే మాటని స్వయంగా ఫేస్బుక్ ఫౌండర్ మార్క్ జుకర్బర్గ్ మన యొక్క దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారితో చెప్తున్నారు. అంటే భారతదేశంలో ఉన్న ఆధ్యాత్మికతకు ఉన్న శక్తి అలాంటిది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది, స్పిరిచువాలిటీతోనే మనం దేన్నైనా సాధించగలుగుతాం. ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత అంటే సెంటర్ ఆఫ్ the point ఒక దేవుడు ఉంటాడు. దేవుడిని పక్కన పెట్టి మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అని ఎన్ని విషయాల్లో మీరు ముందుకెళ్ళినా మీకు సక్సెస్ రావట్లేదంటే మీరు దేవుడిని మర్చిపోయారని అర్థం. దేవుడు అనే వ్యక్తి ఒక అద్భుతమైన సృష్టిని చేసినటువంటి సృష్టికర్త. దేవుడు అంటే మన ఊహకి అందనివాడు. దేవుడు అంటే మనిషికి ఏమాత్రము అంచనాకి రానివాడు. అలాంటి ఒక దైవశక్తిని మీరు విశ్వసించి ఆ దైవశక్తిని మీరు అనుభూతి చెందగలిగితే మీరు చేసే మేనిఫెస్టేషన్స్, మీరు అనుకున్నటువంటి జీవిత లక్ష్యాలను త్వరగా మీరు చేరుకోగలుగుతారు. కేవలం ఇరవై మూడేళ్ల వయసులోనే బిలియనీర్గా ఎదిగాడు. ఈ రోజు తను క్రియేట్ చేసిన ఫేస్బుక్ యాప్ యొక్క value seventy five lakhs crores rupees అంటే అది మామూలు విషయమేమి కాదు. మీ జీవిత కాలంలో మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారో ఒక పక్క ప్రణాళిక రాసుకొనండి. దీనికి మీలో ఉన్న ఆధ్యాత్మికతను మీరు యాడ్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ని చూడగలుగుతారు. మరొక సక్సెస్ స్టోరీని ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. రాజ్ షమానీ. సో ఆయన తన జీవితం ఎలా ఉండాలి అనేది తను ముందే రాసి పెట్టుకున్న మేనిఫెస్టేషన్స్ నేను మీకు ఇక్కడ చూపిస్తాను, చూడండి.
कैसे तुम मैनिफेस्ट करके अपने हर वो ड्रीम को अचीव कर सकते हो, क्योंकि मैं भी एक बहुत बड़ा बिलीवर हूँ मैनिफेस्टेशन का। और
తన జీవితం ఎలా ఉండాలో తను ముందే నిర్ణయించుకున్నాడు. దాన్ని మేనిఫెస్టేషన్గా తన నోట్బుక్లో రాసుకున్నాడు. సో మీరు ఇక్కడ చూసినట్లయితే తను రాసుకున్న డైరీ నోట్ మీరు గమనించవచ్చు. ఇక్కడ ఎలాంటి ఎల్లో పేపర్స్ లేవు, గ్రీన్ పెన్స్ లేవు. కానీ తన యొక్క సంకల్పం గొప్పది కాబట్టి తను రాసుకున్న ఆ వర్డ్స్ని నిజం చేయడానికి తను చిన్నప్పటి నుండి ఒక షై పర్సన్, నలుగురిలో మాట్లాడాలి అంటే ఎంతగానో సిగ్గుపడేవాడు. అదేవిధంగా తను పుట్టింది కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే. డోర్ టు డోర్ సబ్బులు అమ్ముకుంటూ తన నాన్నకి హెల్ప్ చేసేవాడు. అలాంటి వ్యక్తి ఒక కీనోట్ స్పీకర్గా మారాలని సంకల్పం తీసుకొని ఒక యూట్యూబర్గా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేస్తూ యూట్యూబ్ అల్గారిథం కూడా తనని గుర్తించలేదు. తన యొక్క వాయిస్ సరిగా లేదని బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టేవారు. ఇవేవి పట్టించుకొని రాజ్ షమాని అచంచలుగా ఎదిగి కీనోట్ స్పీకర్గా ఈరోజు ఫిగరింగ్ అవుట్ అనే ఒక పోడ్కాస్ట్కి సీఈఓగా మారి ప్రపంచంలో ఉన్న ప్రముఖులందరినీ ఇంటర్వ్యూ చేయడం మొదలుపెట్టాడు. బిల్ గేట్స్ లాంటి, అమీర్ ఖాన్ లాంటి సూపర్ స్టార్స్ని కూడా తను ఇంటర్వ్యూ చేస్తూ వస్తున్నాడు. రీసెంట్గా విజయ్ మాల్యా ఇంటర్వ్యూ కేవలం డెబ్బై రెండు గంటల్లోనే ట్వంటీ మిలియన్ వ్యూస్ వచ్చాయి అంటే అతని యొక్క రేంజ్ ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచన చేయొచ్చు. సెల్ఫ్ మేడ్ ఎంటర్ప్రీనర్గా ఆయన ఎదిగాడు. తన యొక్క ఫోర్ ఫాదర్స్, తన ఫాదర్ ఎవరు కూడా బిలియనీర్స్ కాదు. కానీ తన యొక్క ఆలోచనని ఒక మేనిఫెస్టేషన్ రూపంలో రాసుకొని ఆ మేనిఫెస్టేషన్ నిజం చేయడానికి తనకు దొరికిన ప్రతి అవకాశాన్ని మాట్లాడడానికి ఉపయోగించుకొని ఈరోజు ఫిగరింగ్ అవుట్ అనే ఒక పోడ్కాస్ట్కు సీఈఓగా వ్యవహరిస్తూ అనేక మంది సెల్ఫ్ మేడ్ ఎంటర్ప్రీనర్స్ ని తయారు చేయడానికి ఆయన ఒక మార్గనిర్దేశకం చూపిస్తున్నాడు. అతి చిన్న వయసులోనే అంత గొప్ప స్థాయికి ఎదగడానికి గల కారణం తనలో ఉన్నటువంటి సంకల్పం, మేనిఫెస్టేషన్, ఆధ్యాత్మికత. సో ఇవి రెండు కలిస్తేనే జీవితంలో సక్సెస్ అవ్వడం అనేది మొదలవుతుంది. జీవితంలో మీరు ఒకసారి ఆలోచన చేయండి, సేమ్ ప్యారలల్ వరల్డ్లో మనతో పాటు జీవించేవారు లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, సెల్ఫ్ మేడ్ బిలియనీర్స్గా అవుతున్నారు. మరి మీరెందుకు సెల్ఫ్ మేడ్ బిలియనీర్స్గా మారలేకపోతున్నారు?
ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు అంటే మీ జీవితంలో మీరేం చేయాలనే క్లారిటీ మీకు లేదు. కనీసం ఒక ఐదు సంవత్సరాల్లో ఎలాంటి జీవితం మనకు కావాలి అనేది డైరీ మెయింటైన్ చేయాలి. ఒక యాభై లక్షల రూపాయలు ఇమీడియట్గా మీకు వస్తే ఆ యాభై లక్షల రూపాయలను మీరు ఎలా ఉపయోగించుకోవాలి అనే క్లారిటీ మీ దగ్గర ఉండాలి. దానికి సంబంధించిన నోట్స్ను మీరు ముందే ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ప్రిపేర్డ్గా ఉంటేనే ఈ నేచర్ మనకు కావాల్సింది మనకి ఇస్తుంది. రాబోయే ఐదు సంవత్సరాల్లో నీ నెల ఆదాయం ఎంత ఉండాలి, నీ కుటుంబ పరిస్థితి ఎలా ఉండాలి, నీవెక్కడ ఉండాలి, నీ ఆదాయంతో పాటు జీవన శైలి ఏ విధంగా ఉండాలి, ఇలాంటి విషయాల పట్ల నీవు ముందే ప్రిపేర్డ్గా ఉంటే రాబోయే ఫైవ్ ఇయర్స్లో నేచర్ నీకు ఆ లైఫ్ను అందిస్తుంది. అంతేకాని ప్రణాళిక లేకుండా, క్రమశిక్షణ లేకుండా, మనకేమి కావాలో మనకు తెలియకుండా, నేను ధనవంతుడిని అవ్వాలి అంటే ఈ నేచర్ మనకెలా ఇవ్వాలో అర్థం కాక మన యొక్క పరిస్థితి అలానే ఉండిపోతుంది. కాబట్టి ఇక్కడ మార్క్ జుకర్బర్గ్ తన యొక్క ఫేస్బుక్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరించడానికంటే ముందు తనలో ఉన్న ఆధ్యాత్మికత శక్తిని పెంచుకోవడానికి భారతదేశానికి వచ్చాడు. రాజ్ షమాని తను ఎలా తన జీవితాన్ని మలుచుకోవాలో ముందే తన నోట్స్ రూపంలో రాసుకొని మేనిఫెస్టేషన్ చేసి దానికి కావలసిన యాక్షన్స్ను చేయడం ద్వారా ఈరోజు ఫిగరింగ్ అవుట్ అనే పోడోకాస్ట్కి సీఈఓగా వ్యవహరిస్తూ ప్రపంచంలో అనేక మంది ఆయన యొక్క పోడోకాస్ట్ పట్ల ఆకర్షితులు అయ్యేలాగా చేశాడు. మరి మీ జీవితంలో మీరు సక్సెస్ అవ్వాలి అంటే మీలో ఉన్న ఆధ్యాత్మికతను మేల్కొన్పండి. అదేవిధంగా మేనిఫెస్టేషన్ నోట్స్ రాయండి. చివరగా దానికి కావలసిన యాక్షన్ను మీరు మొదలు పెట్టండి. మీ జీవితంలో మీరు ఎలాంటి జీవితం జీవించాలనుకుంటున్నారో ఇప్పుడే నోట్బుక్ పెన్ను తీసి జీవితం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎలా ఉండాలో మేనిఫెస్టేషన్ రాయండి. Thank you, thank you very much. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు. అరుణ్ గీక్స్ తెలుగు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాంటి అనేక విషయాలను మీరు తెలుసుకుంటారు. నలుగురికి షేర్ చేయండి, ఈ వీడియోని నలుగురికి పంపించండి. ఇందులో మీకు చెప్పబడిన విషయాల పట్ల మీ యొక్క మంచి కామెంట్స్ని నాకు తెలియజేయండి. Thank you very much. Thank you for watching.